Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 40వ వచనాన్ని చదువుదాం. పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఈ ఉదయకాలము చదవబడిన వాక్య భాగములో యొప్పే అనే ప్రాంతములో దోర్కా అనే శిష్యురాలు చనిపోయినప్పుడు అక్కడున్నటువంటి విధవరాండ్రులందరూ వచ్చి బహుగా వాళ్ళు ఏడ్చుచు దోర్కా వారి ఎడల చేసినటువంటి సత్క్రియలను గూర్చి మాట్లాడుతూ లుద్దాలో పేతురు గారు ఉన్నప్పుడు పేతురు గారి దగ్గరికి వెళ్ళి వర్తమానం చెప్పినప్పుడు పేతురు గారు వెంటనే యొప్పేకొచ్చి చనిపోయినటువంటి తబితాను చూచి అక్కడున్న వారందరినీ వెలుపలికి పంపించి పేతురు మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్ము అనగానే ఆమె కన్నులు తెరవబడి ఆమె సజీవురాలుగా లేచింది. ఈ ఉదయకాలము మోకాళ్ళుని ప్రార్థించుటను గూర్చి మనము ధ్యానము చేద్దాము. వారు ఎప్పుడైతే మోకాళ్ళుని ప్రార్థించారో చనిపోయిన తబిత సజీవురాలుగా లేపబడ్డది. బైబిల్లో అనేక విధాలుగా ప్రార్థనలు చేసినటువంటి పితరులున్నారు. అనేక అనుభవాలు పరిశుద్ధ గ్రంథములో రాయబడ్డాయి. వాటన్నిటిలో శ్రేష్టమైన అనుభవము మనము మోకాళ్ళుని ప్రార్థన చేయడం. ఒకవేళ వృద్ధాప్యములో ఉన్న అనారోగ్యము చేత బలహీనులైన వారైతే తప్ప ప్రతి ఒక్కరూ కూడా మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. మోకాళ్ళుని ప్రార్థన చేయడం ద్వారా గొప్ప కార్యాలను మనం చూడగలుగుతాం. మనం మోకాళ్ళు వేసి ప్రార్థించినప్పుడు సమస్తముపై మనము జయాన్ని పొందగలుగుతాము, సమస్త ఈవులను మనము పొందుకోగలుగుతాం. బైబిల్ గ్రంథంలో చాలామంది నిలవబడి ప్రార్థన చేశారు, కూర్చుని ప్రార్థన చేశారు, తల వంచి ప్రార్థన చేశారు, మోకాళ్ళుని ప్రార్థన చేశారు, సాష్టాంగపడి ప్రార్థన చేశారు, అనేక విధాలుగా ప్రార్థన చేశారు. ప్రార్థన చేసేటప్పుడు ముందుగా మన హృదయము సరైనదిగా ఉండాలి. హృదయం సరైనదిగా లేకుండా మనం ఎన్ని విధాలుగా చేసినా కూడా ఆ ప్రార్థన ద్వారా మనము ప్రతిఫలాలను చూడలే. పేతురు గారు మోకాళ్ళుని ప్రార్థన చేయగానే చనిపోయినటువంటి తబిత సజీవురాలుగా లేపబడ్డది. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మన జీవితంలో మరి ప్రార్థనా అనుభవాలు కలుగున్నామా? ప్రార్థిస్తున్నామా? మోకాళ్ళ ప్రార్థనే మన జీవితంలో ఆత్మ సంబంధమైన, భౌతికమైన, ఏ విధమైన ఆశీర్వాదమైన మనం మోకాళ్ళుండి ప్రార్థన చేసినప్పుడే పొందుకోగలుగుతాం. దైవజనుడిగా ఈ ఉదయకాలము ఈ Penuel Prayer Ministries ప్రారంభము నుండి ఇప్పటి వరకు గత 25 సంవత్సరాలు మోకాళ్ల ప్రార్థన ద్వారా దైవకమైన కార్యాలను, ఆత్మ సంబంధమైన కార్యాలను దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. గత దినాలలో స్కూల్ పిల్లలందరికీ సెలవులు, చిన్నపిల్లలందరికీ ప్రార్థనా కాంపిటీషన్ పెట్టినప్పుడు వారందరూ నిలువు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేశారు. సంఘముకైనా, మన జీవితాలకైనా, మన కుటుంబానికైనా మోకాళ్ళ ప్రార్థనే మనకు బలం. మోకాళ్ళు ప్రార్థన ఎవరైతే చేస్తారో వారు గొప్ప కార్యాలు చూడగలుగుతారు. ఈ ఉదయకాలము మోకాళ్ళుని ప్రార్థించే అనుభవం మనం కలిగి ఉన్నామా? బైబిల్లో అనేక మంది భక్తులు వారు మోకాళ్ళుని ప్రార్థన చేస్తారు. ఈ అపోస్తుల కార్యాల్లో స్టెఫను కూడా మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. తన ప్రార్థన ప్రతిఫలమే సౌలు పౌలుగా మార్చబడ్డాడు. పౌలు అద్భుతమైన సువార్తను ప్రకటించాడు. ఈ ఉదయకాలము మనం ఎప్పుడైతే మోకాళ్ళు వేస్తామో మనము ప్రతి దాని మీద జయాన్ని పొందగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మోకాళ్ళుని ప్రార్థన చేశారు. దానియేలు మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. ఎజ్రా మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. సొలొమోను మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక మంది భక్తులు మోకాళ్ళుని ప్రార్థన చేశారు. వారు మోకాళ్ళుని ప్రార్థన చేసినప్పుడల్లా అద్భుతమైన కార్యాలు జరిగాయి. మోకరించి ప్రార్థించినప్పుడు దేవుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా ఆ పరిస్థితులపై మనకి దేవుడు జయాన్ని ఇస్తారు. ఆ ప్రార్థన మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తారు. ఈ దినాల్లో చాలా మంది ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నారు, అలక్ష్యం చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే సోమరులుగా ఉంటూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభుల వారు పెందలకాడే ఆయన లేచి ప్రార్థించినట్లు అనేక మంది ఉదయకాలము ప్రార్థించిన వారు పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. దావీదు, దానియేలు, యేసుక్రీస్తు ప్రభుల వారు, అపోస్తులు ఉదయాన్నే లేచి వారు ప్రార్థన చేశారు. మధ్యాహ్న కాలం ప్రార్థించిన వారు ఉన్నారు. పేతురు, కొర్నేలు, యోహాను, ప్రభు వీరందరూ కూడా మధ్యాహ్నము ప్రార్థన చేశారు. సాయంకాలము ఇస్సాకు ప్రార్థన చేశాడు. రాత్రి సమయాల్లో యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రార్థించారు. అనేక మంది ప్రార్థించిన వారి యొక్క ప్రార్థనా జీవితాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయి. ప్రార్థన ద్వారా మనము జయం పొందగలము. ఎలాగ ప్రార్థన చేస్తే మనము జయం పొందుతాము అని అంటే మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనం మోకాళ్ళు వేస్తామో మనకి సమస్తమును దేవుడు లోబరుస్తాడు. సమస్తముపై దేవుడు మనకి అధికారాన్ని ఇస్తాడు. సహోదరి సహోదరుడా, మరి ఉదయకాలము మోకాళ్ళుని ప్రార్థించగలిగితే దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఈ ఉదయకాలము మరి మనందరము కూడా అలాంటి ప్రార్థనా జీవితం కలిగి ప్రార్థనా పరులమై మనము జీవించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలను మన జీవితంలో, మన కుటుంబంలో, సంఘములో, ఈ సమాజంలో దైవజనుడిగా అనుభవపూర్వకముగా ఈ మాటలు మీకు తెలియచేస్తున్నాను. మనం ఎప్పుడైతే మోకాళ్ళుని ప్రార్థన చేస్తామో దేవుడు సంఘమును వృద్ధిపరుస్తాడు. సంఘములో అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఈ పరిచర్యలో అనేక మంది మోకాళ్ళుని ప్రార్థించేవారు. వారి ప్రార్థనల ప్రతిఫలమే ఈ దినాన్ని ఈ పరిచర్యను దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరముగా, దీవెనకరంగా ప్రభువు మార్చారు. ఈ ఉదయకాలము బలహీనతలో ఉన్న, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న, అసమాధానముతో ఉన్న, దుష్ట శక్తుల చేత పీడింపబడుతున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు మోకరించి ప్రార్థించండి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. మోకాళ్ళూని ప్రార్థన చేస్తే జరగని కార్యం అంటూ ఏదీ లేదు. దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఈ ఉదయకాలం మనము కూడా మోకాళ్ళూని ప్రార్థన చేద్దాం. అలాంటి ప్రార్థనా జీవితము పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలము మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రార్థించగలిగిన మనస్సును ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, మోకాళ్ళ అనుభవము కలిగి మేము ప్రార్థించగలిగిన కృప మాకందరికీ మీరు అనుగ్రహించమని, ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న ప్రతి ఒక్కరూ ప్రార్థనా యోధులుగా మార్చబడినట్లు అట్టి మోకాళ్ళ అనుభవము మాకందరికీ దయచేయమని, ప్రార్థన అవసరత కొన్ని బిడ్డలందరి ఎడల మీరే అద్భుతమైన కార్యాలు జరిగించమని, మా దేశ క్షేమము కొరకు, మా దేశ రక్షణ కొరకు, మా దేశంలో ఉన్న ప్రతికూల పరిస్థితులన్నిటి కొరకు మేము మోకరించి ప్రార్థిస్తుండగా మీరే గొప్ప కార్యాలు చేసి మీ సువార్తకు ఆటంకాలన్నిటినీ తొలగించి మీ ఉన్నతమైన కార్యాలు జరిగించి ఆ నిత్యత్వం మేము చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.